హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఈ వీడియోలో వచ్చేసి మా తాతమ్మ నిలవ ఉండే అల్లం పచ్చడి పడుతుంది. సో అది ఎలా పడుతుంది ఏంటి అన్నది ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో కంప్లీట్గా అయితే చూపిస్తాము. ఫస్ట్ అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక బాండిలో కొద్దిగా ఆయిల్ పోసి అల్లాన్ని అలాగే కరివేపాకుని దోరగా వేయించాలి. నెక్స్ట్ ఇలా చింతపండుని అయితే నానబెట్టుకోవాలి. అల్లాన్ని ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ తక్కువ వేస్తాం కదా, సో మాడకుండా ఉంటుంది. అలా అల్లం కరివేపాకు ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ అదే బాండీలో కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుని డ్రైగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంతకీ క్వాంటిటీ ఎంత అనేది చెప్పలేదు కదా. పావు కేజీ అల్లానికి పావు కేజీ చింతపండు, 50 గ్రాములు ఎండుమిరపకాయలు, 50 గ్రాములు బెల్లం అయితే పడుద్ది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా మినిమం 3 స్పూన్స్ అయితే పడుద్ది పావు కేజీకి అయితే. పావు కేజీ నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ, అలాగే 4 రెబ్బల కరివేపాకు, 2 స్పూన్లు జీలకర్ర పడుద్ది. సో ఇలా ఎండుమిరపకాయలు కూడా డ్రైగా ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ నానబెట్టుకున్న చింతపండు నుంచి ఇలా గుజ్జు అయితే సెపరేట్ చేసుకోవాలి. దీన్ని ఒక కవర్కి ఆయిల్ అప్లై చేసి దానిపై అయితే ఇలా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసి ఎండలో పెట్టుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల స్ప్రెడ్ చేశాక ఆరిపోద్ది కదా, సో అది త్వరగా అయితే వచ్చేస్తుంది. అందుకని ఆయిల్ అయితే కంపల్సరీ రాయాలి. సో that ఆరిపోయాక తీసుకునేటప్పుడు చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. వేయించుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిరపకాయలు అండ్ అలానే చింతపండు గుజ్జు అన్నీ ఇలా ఎండలో అయితే పెట్టుకోవాలి. చింతపండు గుజ్జు కంప్లీట్గా ఆరేంత వరకు ఇలా ఎండలో అయితే పెట్టుకోవాలి. ఇందాక మనం కవర్కి ఆయిల్ రాసి అప్లై చేసాం కదా, చూడండి ఇక్కడ ఎంత స్మూత్గా వచ్చేస్తుందో. అల్లం ముక్కలు సెపరేట్గా మిక్సీ పట్టుకోవాలి. అండ్ అలానే ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, జీలకర్ర కూడా మిక్సీ పట్టుకున్నాక ఫైనల్గా ఇలా చింతపండు, బెల్లం అన్నీ ఇలా సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పెద్ద మిక్సీ జార్ తీసుకుని దాంట్లో బెల్లం వేసి మిక్సీ పట్టాలి. అండ్ then చింతపండు కూడా యాడ్ చేయాలి. ఆ రెండు బాగా మిక్స్ అయ్యాక నెక్స్ట్ ఆల్రెడీ మిక్సీ పట్టి ఉంచిన అల్లం ముక్కల పౌడర్ అండ్ అలానే ఎండుమిరపకాయల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తానికి మిక్సీ పట్టేసరికి ఇలా అయితే రెడీ అవుద్ది. దాంట్లో ఆయిల్ పోసి పూర్తిగా కలపాలి. నెక్స్ట్ ఒక బాండీ తీసుకుని దాన్ని స్టవ్ పై పెట్టి దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసి జీలకర్ర, మెంతులు, ఆవాలు, పచ్చిశనగపప్పు, 2 రబ్బలు కరివేపాకు, దంచిన వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు అన్నీ వేసి బాగా తాలింపు అయితే పట్టుకోవాలి. ఇప్పుడు పట్టిన తాలింపుని ఇలా పచ్చట్లో అయితే వేయాలి. ఇలా వేడి వేడి తాలింపుని కలుపుకున్న పచ్చట్లో వేయడం వల్ల పచ్చడికి మరింత టేస్ట్ అయితే వస్తుంది. ఇలా ఒక నిమిషం పాటు అలానే ఉంచేసి నెక్స్ట్ మెల్లమెల్లగా ఇలా స్పూన్తో అయితే కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది తాలింపు వేయంగానే. ఆయిల్ చల్లారాక ఇలా చేత్తో ఆయిల్ అంతా పచ్చడికి పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. నెక్స్ట్ మనం పచ్చడిని ఏ డబ్బాలోకి తీసుకుంటామో ఆ డబ్బా శుభ్రంగా కడిగేసి అస్సలు తడి లేకుండా మొత్తం తుడిచేసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే పోయాలి.
నిల్వ ఉండాలి కదా, సో అందుకని అసలు తడైతే ఉండకూడదు. సో ఫైనల్గా ఇలా అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియోలో తాతమ్మ పావు కేజీ అల్లానికి పచ్చడి అయితే పట్టింది. అల్లాన్ని క్వాంటిటీ బట్టి మిగతా ఐటమ్స్ క్వాంటిటీ కూడా చేంజ్ అవుతుంటాయి. సో మొత్తానికి ఇలా అల్లం నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అమ్మమ్మ వేడివేడిగా అన్నం తెచ్చి అందులో అల్లం పచ్చడి వేసి తినిపిస్తే టేస్ట్ చాలా బాగుంది. మీకు కూడా నోరూరుతుంది కదా. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేయండి. Hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World 2021. Bye bye.